వారం రోజుల క్రితం bangladesh భగభగ మండింది. విద్యార్థుల ఆందోళనలు హింసాత్మకంగా మారటంతో ఆ దేశం అట్టుడికింది. షేక్ హసీనా అధికారం నుంచి తప్పుకుని దేశం విడిచి పారిపోయినా ఆందోళనలు మాత్రం ఆగలేదు. ప్రధానంగా హిందువులను లక్ష్యంగా చేసుకుని ఆందోళనకారులు విధ్వంసానికి పాల్పడ్డారు. హిందువుల ఇళ్లను, వ్యాపార సముదాయాలను, ఆలయాలను ధ్వంసం చేశారు. ఎక్కడికక్కడ దోచుకున్నారు. ఈ ఘటనలతో హిందువులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. తమపై దాడులకు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. రాజధాని ఢాకా, చిట్టగాంగ్ నగరాల్లో రోడ్డెక్కారు. తమ హక్కుల కోసం నినదించారు. తమకు భద్రత కల్పించాలి అంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అయితే మైనార్టీలకు తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనిస్ భద్రత కల్పిస్తారా? బాధిత హిందువులను ఆదుకుంటారా? What the story?
Bangladeshలో మళ్లీ నిరసనలు తప్పవా? బంగ్లా మైనార్టీల ఆగ్రహం ఎందుకు? ఢాకా పరిస్థితులను చక్కదిద్దగలదా? సరిగ్గా వారం రోజుల క్రితం Bangladeshలో ప్రభుత్వం కుప్పకూలింది. ఆగస్టు 5న షేక్ హసీనా నాటకీయంగా తప్పుకోవడాన్ని ప్రపంచం అత్యంత నిశితంగా పరిశీలించింది. హఠాత్తుగా పదవికి రాజీనామా చేసి కొన్ని నిమిషాల్లోనే హసీనా దేశం విడిచి పారిపోయి భారత్కు చేరుకున్నారు. ఇప్పటికీ ఆమె భారత్లోనే తలదాచుకుంటున్నారు. ఇతర దేశాల్లో ఆశ్రయం పొందాలన్న ఆమె ప్రయత్నాలు విఫలమయ్యాయి. హసీనా తిరిగి Bangladeshకు వెళ్లనున్నట్లు తెలుస్తోంది. అయితే ఆమె ఎప్పుడు వెళ్తారు అన్నది మాత్రం స్పష్టత లేదు. బహుశా Bangladeshలో ఎన్నికల ప్రకటన వచ్చిన అనంతరం హసీనా తిరిగి స్వదేశానికి వెళ్లే అవకాశం ఉంది. ప్రస్తుతం bangladesh మిలిటరీ ఆధ్వర్యంలో తాత్కాలిక సర్కారు ఏర్పాటైంది. ఎన్నికలు నిర్వహించి కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు సహకరిస్తామని ఆర్మీ ప్రకటించింది. ఇప్పుడు పొరుగు దేశం ఎలా ఉంది? Bangladeshలో పరిణామాలు ఎలా ఉన్నాయి? 3 రోజులుగా ఆ దేశంలో మళ్లీ ఆందోళనలు ఎందుకు మొదలయ్యాయి? అయితే ఈసారి నిరసనలు చేపడుతున్నది విద్యార్థులు కాదు, Bangladeshలో మైనార్టీలుగా ఉన్న హిందువులు తాజాగా వీధుల్లోకి వచ్చారు. ఒకసారి ఆ దృశ్యాలను చూద్దాం. తాము సురక్షితంగా లేమంటూ హిందువులు చెబుతున్నారు. తమ భద్రతకు ఢాకా హామీ ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు. తాత్కాలిక ప్రభుత్వం, ప్రభుత్వ ప్రధాన సలహాదారు యూనిస్ తమకు భద్రత కల్పించాలని కోరుతున్నారు. హిందువులతో సహా మైనార్టీల భద్రతకు హామీ ఇవ్వాలని వారు కోరుతున్నారు. అయితే హిందువులు మాత్రం ముప్పును ఎదుర్కొంటున్నట్లు భావిస్తున్నారు. అందుకే వారు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. రాజధాని ఢాకా, చిట్టగాంగ్ నగరాల్లో పెద్ద ఎత్తున కవాతులు నిర్వహిస్తున్నారు. ప్రధాన మార్గాలను దిగ్బంధించారు. అయితే ఈ నిరసనలు మాత్రం శాంతియుతంగానే జరిగాయి. సిచ్యువేషన్ మాత్రం ఆందోళనకరంగానే ఉంది. Bangladeshలో మొత్తం 64 జిల్లాలు ఉన్నాయి. వారం రోజుల క్రితం మొత్తం 52 జిల్లాల్లో మైనార్టీలపై ఆందోళనకారులు దాడులకు దిగారు. ప్రధానంగా మైనార్టీల్లో హిందువులే ఎక్కువగా దాడులకు గురయ్యారు.
హిందూ సంస్థలను ఆందోళనకారులు లక్ష్యంగా చేసుకున్నారు. హిందువుల ఇళ్లు, వ్యాపారాలు, ఆలయాలను ఈ 52 జిల్లాల్లో ధ్వంసం చేశారు. పలువురు హిందువులు గాయపడ్డారు. వారిలో చాలామంది దేశం విడిచి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. గత వారం సుమారు 700 నుంచి 800 మంది హిందువులు బంగ్లాదేశ్ను వీడేందుకు యత్నించారు. వారంతా ఇళ్లు ధ్వంసమై తమ వ్యాపారాలు దోపిడీకి గురైన హిందువులే. అయితే భారత సరిహద్దు దళాలు వారిని నిలిపివేశాయి. వారిని భారత్లోకి ప్రవేశించకుండా బీఎస్ఎఫ్ దళాలు అడ్డుకున్నాయి. ప్రస్తుతం బంగ్లాదేశ్లోని పరిణామాలను భారత్ నిశితంగా పరిశీలిస్తోంది. ఈ విషయంపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా పలు దేశాల్లో ప్రదర్శనలు నిర్వహించారు. బంగ్లాదేశ్ హిందువులను రక్షించాలంటూ అమెరికా, ఆస్ట్రేలియా, యూకే, కెనడాలో ప్రదర్శనలు చేపట్టారు. ఆ దృశ్యాలను ఇప్పుడు చూద్దాం.
Hindu Lives Matter! Hindu Lives Matter!
We urge to all the concerned authorities in India, in Bangladesh and in United States to take all the necessary action.
The Bangladesh authority to stop all the atrocities and destruction.
Hindus can cease to be expendable commodity because nobody cares.
America, Canada, UK, ఆస్ట్రేలియాలోని హిందువుల ప్రదర్శనల లక్ష్యం ఢాకాపై ఒత్తిడిని పెంచడమే. ప్రస్తుతం మైనార్టీలకు రక్షణ కల్పించడం అన్నది బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ముందు ఉన్న అతిపెద్ద సవాల్. తాత్కాలిక ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న మహమ్మద్ యూనిస్ ప్రమాణ స్వీకార సమయంలో మైనార్టీలపై దాడుల గురించి ప్రస్తావించారు. మైనార్టీలపై దాడులు అత్యంత క్రూరమైనవని యూనిస్ అన్నారు. హిందువులు, బౌద్ధులు, క్రిస్టియన్లను యువత కాపాడాలని ఆయన పిలుపునిచ్చారు. వారంతా మన దేశ ప్రజలే కదా అని యూనిస్ ప్రశ్నించారు. కొన్ని కుటుంబాలను కాపాడలేనప్పుడు దేశాన్ని ఎలా కాపాడతారంటూ ఆందోళనకారులను నిలదీశారు. మైనార్టీలకు ఎవరూ హాని తలపెట్టకూడదని పిలుపునిచ్చారు. హిందువులు తమ సోదరులేనని, వారితో కలిసే పోరాడామని చెప్పారు. అంతేకాదు, మైనార్టీలతో కలిసే దేశంలో బతుకుతామని స్పష్టం చేశారు. తాజాగా హిందూ విద్యార్థులను ప్రధాన సలహాదారు యూనిస్ కలిశారు. మైనార్టీల రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని యూనిస్ను హిందూ విద్యార్థులు కోరారు. మైనార్టీ వ్యవహారాల మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తే మెరుగ్గా రక్షణ కల్పించే అవకాశముందని సూచించారు. హసీనా పారిపోయిన తర్వాత హిందువులే లక్ష్యంగా దాడులు జరిగాయని యూనిస్కు వివరించారు. మైనార్టీ నేతలు 8 డిమాండ్లను యూనిస్ ముందుంచారు. అనంతరం ప్రధాన సలహాదారు యూనిస్ స్పందించారు. బంగ్లాదేశ్లో అన్ని వర్గాలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని తేల్చి చెప్పారు. హిందూ విద్యార్థుల డిమాండ్లపై అడ్వైజర్లతో చర్చించి తగిన నిర్ణయం తీసుకుంటామని భరోసా ఇచ్చారు యూనిస్.
మరోవైపు తాజా ఆందోళనల్లో దాడులకు గురైన బాధిత మైనార్టీల కోసం హాట్లైన్ను తాత్కాలిక సర్కార్ ఏర్పాటు చేసింది. హిందూ విద్యార్థులను కలవడం, బాధితుల కోసం హెల్ప్ లైన్ ఏర్పాటు చేయడం చర్యలు మంచి అడుగులేనని నిపుణులు వివరిస్తున్నారు. అయితే ఈ చర్యలు ఏమాత్రం హిందువులకు భరోసా కల్పించవని, యూనిస్ ప్రభుత్వం మరిన్ని కీలకమైన నిర్ణయాలను తీసుకోవాలని మైనార్టీలు కోరుతున్నారు. మహమ్మద్ యూనిస్ తన వ్యాఖ్యలకు అనుగుణంగానే చర్యలను కూడా తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా దేశంలో శాంతి భద్రతలను అదుపులోకి తీసుకురావాలని కోరుతున్నారు. bangladesh వీధులను సురక్షితంగా ఉంచడానికి శాంతి భద్రతలే ప్రభుత్వ టాప్ ప్రయారిటీగా ఉండాలని హిందువులు సూచిస్తున్నారు. వారం రోజుల క్రితం వరకు దేశవ్యాప్తంగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ఆగ్రహానికి గురైన ఆందోళనకారులు పోలీస్ స్టేషన్లను లక్ష్యంగా చేసుకున్నారు. వాటిపై దాడి చేసి నిప్పంటించి లూటీ చేశారు. సింపుల్గా చెప్పాలంటే పోలీస్ ఫోర్స్ కనిపించకుండా పోయింది. విద్యార్థుల ఆందోళనల సమయంలో పోలీసులు అత్యంత కిరాతకంగా వ్యవహరించారు. ఎప్పుడైతే ప్రభుత్వం కుప్పకూలిపోయిందో అప్పుడే పోలీసులను ఆందోళనకారులు టార్గెట్ చేశారు. దీంతో పోలీసులు కూడా ఇప్పుడు ఆందోళనకు గురవుతున్నారు. తమకు భద్రత కల్పించాలంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. పోలీసులు కూడా ఆందోళన బాట పట్టారు. 7 రోజుల తర్వాత పోలీసులు తమ ఆందోళనలను విరమించారు. ప్రభుత్వం నుంచి వారికి హామీ లభించడంతో మళ్లీ వారి విధుల్లోకి చేరుతున్నట్లు నివేదికలు వస్తున్నాయి. అంతేకాకుండా భారత్కు కూడా భరోసా ఇచ్చేందుకు ఢాకా ప్రయత్నాలు చేసింది. తాజాగా విదేశీ దౌత్యవేత్తలతో కలిసి మహమ్మద్ తుహీద్ హుస్సేన్ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. తాత్కాలిక ప్రభుత్వంలో సలహాదారుగా ఉన్న ఆయన విదేశాంగ మంత్రి వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నారు. త్వరలోనే పోలీస్ శాఖ పూర్తిగా కార్యకలాపాలను నిర్వహిస్తుందని హుస్సేన్ చెప్పారు. శాంతి భద్రతలు కూడా మెరుగవుతున్నట్లు తెలిపారు. అంతేకాకుండా షేక్ హసీనా పరిస్థితిపైన ఆయన స్పందించారు. హసీనా భారత్లో ఆశ్రయం పొందడంతో ఢాకా ఢిల్లీ మధ్య సంబంధాలకు ఎలాంటి ప్రభావం ఉండదని స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలను భారత్ స్వాగతించింది. అయితే bangladesh లో భద్రతా పరిణామాలపై ఢిల్లీ నిశితంగా పరిశీలిస్తోంది. నిజానికి సుస్థిరమైన bangladesh ఏర్పాటైతేనే ఇరుపక్షాలకు ప్రయోజనకరంగా ఉంటుంది.